నమస్తే, welcome to 9TV Telangana News. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో లిటిల్ హార్ట్స్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ఇన్స్పైర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండలంలో కేంద్రంలోని వివిధ పాఠశాలల 10వ తరగతి విద్యార్థులకు ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులైన గాజుల సునీల్, లాభిశెట్టి మహేష్లు మాట్లాడుతూ విద్యార్థులు పరీక్షలు అనే ఒత్తిడిని ఏ విధంగా అధిగమించాలి, పరీక్షల సమయంలో ఎటువంటి ప్రణాళిక రచించుకొని దాన్ని అమలు పరుచుకోవాలి మరియు భవిష్యత్తులో ఎటువంటి ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని వాటిని ఏ విధంగా చేరుకోవాలనే విషయాన్ని చక్కగా వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి మరియు ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైలర్ వ్యక్తిత్వ వికాస నిపుణులు గాజుల సునీల్, లాభశెట్టి మహేష్, వెంకటేష్ మరియు గవర్నమెంట్ కళాశాల principal Rajiv Din, Ganajyothi madam, little hearts పాఠశాల కరెస్పాండెంట్ బిఏ శ్రీకాంత్, సాధన, స్పందన మరియు ఇతర ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
And its heritage. National anthem helps evoke feelings of patriotism among the citizens and helps unite the citizens of the country.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल धृतरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
లేకున్నాయి. Focus on end result. Okay, దేని మీద ఫోకస్ చేయాలి? ఎండ్ రిజల్ట్ మీద ఫోకస్.
తర్వాత మెడిటేషన్. ఎంతమంది మెడిటేషన్ చేస్తారండి? Wow, super. Okay, పర్లేదు, ఇంతమంది కూడా మెడిటేషన్ చేసే వాళ్ళు ఉన్నారంటే సూపర్. మెడిటేట్ చేయండి. మెడిటేట్ చేయడం ద్వారా మన మెమరీ పవర్ అనేది డబుల్ అవుతుంది. తర్వాత వాటర్. ఇది చాలామంది అమ్మాయిలు.
Really a mouse? Yes or no? Small mouse, ఒక చిన్న ఎలుక నుండి ఇన్స్పిరేషన్ అయ్యి మిక్కీ మౌస్ అయ్యిండు. ఇప్పుడు world famous. Yes or no? So ఎక్కడో ఇప్పుడు చూడండి, సెకండ్ లెసన్ లో మనకు అన్ని మోటివేషన్లు ఇచ్చారంటే ఇన్స్పిరేషన్ అవ్వాలి అని చాలా ఇంపార్టెంట్. సరే, మనం బుక్ లో చాలా చిన్న చిన్న విషయాల నుండి ఇన్స్పైర్ అయిన మహానుభావుల గురించి చదువుకున్నాము. ఇప్పుడు మనం కూడా అలాంటి ఇన్స్పిరేషన్ పొందాలని ఇగో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ ఎస్పెషల్లీ మా స్కూల్ యాజమాన్యం తరపున పెడుతున్నందుకు కానీ we are really very proud of all this. And also this program is obviously about inspire. There is a motive, a little motive. What is that? Study now and you all understand what is that meaning? What is that? Study now. ఇప్పుడు చదువుకుంటే ఖచ్చితంగా తర్వాత అంతా కూడా మనం ప్రౌడ్గా ఫీల్ అయ్యే క్షణాలు ఉంటాయి. ఇప్పటి వరకు మనకు చెప్పిన వాళ్ళందరూ కూడా ఎవరు మోటివేషనల్ స్పీకర్స్ ఎవరెవరు? లాభిశెట్టి మహేష్ కుమార్ సార్ గారు కానీ, సునీల్ కుమార్ సార్ గారు కానీ, వెంకటేష్ సార్ గారు కానీ, అవునా కదా? సో ఖచ్చితంగా ఇలాంటి విషయాలకు మీరు అందరూ ఇన్స్పైర్ అయ్యి మోటివేట్ అయ్యారని అనుకుంటూ, అవ్వాలని కోరుకుంటూ, వాళ్ళు మనం ఇన్స్పైర్ చేసినందుకు గాను we have to thankful to all of them. So అందరూ ఒకేసారి మూకుమ్మడిగా say thank you to all those motivational speakers. Everybody loudly thank you to Mahesh sir, thank you to Venkatesh sir, thank you to Sunil Kumar sir. Obviously మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వివిధ స్కూళ్ళు యాజమాన్యాలు, పిల్లలందరికీ కూడా, especially government school, model school, KGBV school, obviously Urdu medium అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసినందుకు గాను పేరు పేరున పాఠశాల యాజమాన్యానికి, టీచర్స్కి, విద్యార్థులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ ప్రోగ్రామ్ని మనం క్లోజ్ చేస్తున్నాం. Thank you all of you.
Create చేసుకొని తర్వాత 5 లాస్ట్ ఏంటంటే హెచ్, అదేంటంటే హౌ, ఇది నాకు ఎలా ఉపయోగపడుతుంది, దీన్ని నేను ఎలా ఎగ్జామ్లో అప్లై చేయాలి. చదివేటప్పుడే మనం ఆలోచిస్తున్నాము ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వస్తే ఏ విధంగా రాయాలి. ఆ విధంగా మనం ఎప్పుడైతే ప్రిపేర్ అవుతామో ఆ ప్రతి క్వశ్చన్ చదివినప్పుడల్లా ఎగ్జామ్ని ఎలా ఫేస్ చేయాలో నేర్చుకుంటున్నాం, అవునా? సో ఆ ప్రాబ్లం అనేది నెక్స్ట్ మనకు ఉండదు. తర్వాత ఇందాక మొబైల్ పక్క పెట్టండి అని చెప్పాను కదా, ఒకవేళ మీరు మీ వాయిస్తో రికార్డింగ్ చేసుకోండి. ఇంపార్టెంట్ క్వశ్చన్, ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. మీ మొబైల్ తీసుకోండి. ఆ మొబైల్ కూడా ఒకవేళ వాడాల్సి వస్తే ఈ విధంగా వాడండి. మీరు ఏవైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయో, ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయో ఆ పాయింట్స్ని అప్పుడు అదే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినుకుంటూ పడుకోండి. మీకు తెలియకుండానే మీ బ్రెయిన్లో మీరు చదివిన క్వశ్చన్స్, మీరు చదివిన ఆన్సర్స్ అనేవి బ్రెయిన్లో ఎక్కుతాయి. అలాగని మొత్తం రికార్డ్ చేసి లాస్ట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇదేంటంటే మనందరం బాగా ఫేస్ చేసేది, చదువుకోవడానికి కూర్చుంటాం, గోడకెళ్ళి కూర్చుంటాం కదా, ఒకసారి ఫస్ట్ ఇలా కూర్చొని కూర్చుంటాం, బుక్ ఓపెన్ చేస్తాం, ఒక్క 10 నిమిషాలు కాగానే కొద్దిగా ఇలా కిందికి వెళ్తాం, ఇంకొని ఏం చేస్తాం, కింద పడుకొని చదువుతాం. ఇంకొక 10 మినిట్స్కి బుక్ ముఖం మీద ఉంటుంది, మనం నిద్రపోయాం. అవునా? ఒక్కసారి స్ట్రైట్గా కూర్చోండి. ఇలా కూర్చొని చదవాలి. 90 డిగ్రీస్ మీరు కూర్చునే దాంట్లో మీ యొక్క వెన్నుపూస అనేది ఇక్కడికి చైర్కి మనకు 90 డిగ్రీస్ యాంగిల్ ఎప్పుడైతే మెయింటైన్ చేస్తారో రైతుడిగా ఉండడానికి ఉపయోగపడుతుంది. సో ఈ యొక్క 90 డిగ్రీస్ అనేదాన్ని మర్చిపోకండి. ఇది కామన్, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. చదివేటప్పుడు నిద్ర వస్తే నిద్ర రాకూడదు అనుకుంటే ఏమేమి నేర్చుకున్నాము? Reading skills, hello, reading skills, right. తర్వాత మెమొరీ అని నేర్చుకుంటాం, కానీ వీటిని చాలా నెగ్లెక్ట్ చేస్తాం. అదేంటి అంటే మీకు మెంటల్ హెల్త్ ఉండాలంటే మీ దగ్గర BMW car ఉండాలి. మాకెక్కడి నుండి వస్తుంది సార్ BMW అంటారా? BMW అవసరం లేదు కానీ కారు. వీటిని ఫాలో కావండి. ఒకటి బీ పాజిటివ్. ఈ యొక్క 60 రోజులు అనేది
ఈరోజు మా లిటిల్ హార్ట్స్ పాఠశాల ఆధ్వర్యంలో మా ప్రాంగణంలో ధర్పల్లి మండల కేంద్రంలోని ఎస్ఎస్సి చదువుతున్న విద్యార్థులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి మార్చి నెలలో జరగబోయే ఎస్ఎస్సి పరీక్ష ఫలితాల దృష్టిలో ఉంచుకొని విద్యార్థులు పరీక్షలనే ఒత్తిడి భయాన్ని ఏ రకంగా అధిగమించాలి, విద్యార్థులు ఏ రకమైన ప్రణాళిక వేసుకొని చదివితే మంచి ఉత్తీర్ణత సాధించవచ్చు, మంచి మార్కులు సాధించవచ్చు అనే విషయాలను ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులైన ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనర్స్ గాజుల సునీల్ గారు మరియు లాభిశెట్టి మహేష్ కుమార్ గారు, వెంకటేష్ గారు రావడం జరిగింది. విద్యార్థులకు ఈ అన్ని విషయాలపైన అవగాహన ఏర్పరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కేంద్రంలోని అన్ని పాఠశాలకు చెందినటువంటి ఎస్ఎస్సి విద్యార్థులు ఇక్కడికి వచ్చారు. మరియు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి సార్ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరు విద్యార్థులు కూడా ఎంతో ఆహ్లాదంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. Thank you.
ప్రతి సంవత్సరం మా పాఠశాల నుండి 10/10 స్కోరింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా అయితే ఈసారి మనము అదే ఈ సమాజానికి తగ్గట్టుగా, ఈ తరానికి తగ్గట్టుగా పిల్లలు ఎదుర్కొనే సమస్యలు మొబైల్ కానీ, టీవీ కానీ, అయితే వాటిని కూడా ఎలా అధిగమించవచ్చు, వాటికి కూడా ప్రోద్బలం పోకుండా వాటిని ఎట్లా అధిగమించి ముందుకు వెళ్ళొచ్చు అనే విషయాల్ని మా దగ్గర మోటివేషనల్ స్పీకర్స్ చెప్పి దాని యొక్క సహకారం ఖచ్చితంగా రిజల్ట్లో మంచిగా పొందే అవకాశం ఉంటుంది. Maybe that is the result. So ఆ విషయాన్ని మేము అందించినందుకు కానీ we are very thankful that. Thank you very much. మా పాఠశాలలో లిటిల్ హార్ట్స్ పాఠశాలలో ప్రతి సంవత్సరం జరిగినట్టే ఇన్స్పైర్ ప్రోగ్రామ్ జరగండి. దాంట్లో భాగంగా వివిధ రకాలైన పాఠశాల విద్యార్థులు మా స్కూల్కి రావడం జరిగింది. అయితే అందులో ముగ్గురు మోటివేషనల్ స్పీకర్ మహేష్ కుమార్ సార్ గారు, సునీల్ కుమార్ సార్ గారు, వెంకటేష్ సార్ గారు వారి యొక్క విలువైన సమాచారాన్ని విద్యార్థులకు ఉపయోగపడేలాగా వివరించారు. ముఖ్యంగా విద్యార్థులు పరీక్ష సమయంలో చాలా డిస్ట్రెస్కి లోనవుతారు. అది అవ్వకుండా ఎలా మనం దాన్ని అధిగమించవచ్చు అనే విషయాన్ని చాలా విశ్లేషంగా వివరించడం జరిగింది. ఆ వివరణ మాత్రం ఖచ్చితంగా ప్రతి పిల్లవాడికి ఉపయోగపడి వాళ్ళు మంచి రిజల్ట్ పొందే అవకాశం మాత్రం తోడ్పడుతుంది. ఇలా మేము ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఎగ్జామ్స్ యొక్క భయాన్ని పోగొట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలా మంది మోటివేట్ అయ్యి చాలా వివిధ స్కూల్ వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ ఇలాగే ప్రోగ్రామ్ జరిగితే కనుక చాలా మంది విద్యార్థులు దీని ద్వారా మోటివేట్ అయ్యి చాలా ఉపయోగపడుతుందని మాకు సహకారం పొందడం జరిగింది. సో దానికి గాను మేమందరం కూడా thanks చెప్తూ once again thank you very much.
ఇంతకుముందు
సెమినార్స్ ద్వారా అటెండ్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రోగ్రెస్ గమనిస్తే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి చదువులు చదవడానికి సిద్ధమవుతున్నారు. భాగ్యనగరంలో లేదా జిల్లా కేంద్రంలో వాళ్ళు డిగ్రీ చదవడము, బీటెక్ చదవడము, ఏది ఏమైనా చదువుకి ఇంపార్టెన్స్ ఇస్తూ కొత్త విషయాలు నేర్చుకుంటూ మనం ఉన్నటువంటి గ్రామంలో ఒక మంచి పేరు తెచ్చుకొని తల్లిదండ్రులకు ఎలాంటి కష్టం లేకుండా వాళ్ళు గడిపే విధంగా తయారు చేయాలని విద్యార్థులు చాలామంది కూడా కృషి చేస్తున్నారు. అలా మనకు ప్రోగ్రెస్ కనబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళందరూ కూడా డిగ్రీ చదువుతున్నారు. రానున్న రోజుల్లో అలాంటి విద్యార్థులను మనం చూస్తాం.
చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళకు, స్టూడెంట్స్ ఎగ్జామ్స్ కోసం?
ఇప్పుడు ఖచ్చితంగా ఎడ్యుకేషన్కి మనం ఎప్పుడైతే ప్రియారిటీ ఇస్తామో దానివల్ల మన జీవితం మారుతుంది అనుకుంటామో ఖచ్చితంగా మనకు బోర్ అనేది రాదు, మనకు చదవాలని కష్టంగా అనిపించదు. ఖచ్చితంగా మనం ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఇస్తామో అప్పుడు మాత్రమే ఆ చదువు పైన శ్రద్ధతో మనం మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థి జీవితంలో 10వ తరగతి చాలా ముఖ్యం. అలాంటి 10వ తరగతి విద్యార్థులకు ఒత్తిడి లేకుండా వాళ్ళు పరీక్షలను ఏ విధంగా రాయాలి, ఏ విధంగా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాల్ని అధిరోహించాలి అనే విషయాల్ని వాళ్లకు నేర్పించడానికి ఈరోజు లిటిల్ హార్ట్స్ పాఠశాల యాజమాన్యం తమ పాఠశాలలో అన్ని ప్రభుత్వ ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థులకు ఏ విధంగా తమ జీవితంలో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి అనే విషయంపై ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులచే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామం. ఇలాంటి విద్యార్థులకు 10వ తరగతిలో చదువుతున్నప్పుడు మాత్రమే మనం మంచి విషయాలు తెలియజేసినప్పుడు వాళ్ళు ఉన్నతమైనటువంటి పౌరులుగా ఎదిగే విషయం అవకాశంగా ఉంటుంది. కాబట్టి ఈ పాఠశాల యొక్క ఆశకి, ఆకాంక్షకి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you for organizing such a wonderful program.
ఈ ప్రోగ్రామ్ మీరు మస్తు రోజులుగా చేయవచ్చు.
ఏమన్నా మంచి.
సంవత్సరాలు మనం ఒక బ్రహ్మాస్త్రాన్ని కలిగి ఉంటాము, అది చదువు అనేటువంటి బ్రహ్మాస్త్రం. ఒకవేళ ఈ 5 ఇయర్స్ తర్వాత కూడా ఆ చదువు మీరు బ్రహ్మాస్త్రంలా ఉపయోగించుకుంటాము అనుకుంటే అది బ్రహ్మాస్త్రంలాగా పనిచేయదు. కేవలం 5 ఇయర్స్ మాత్రమే ఆ శక్తి మనకు ఉంటుంది, ఆ పవర్ మనకు ఉంటుంది. మనల్ని ఒక పై స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలబడేటువంటి స్థాయిలో ఈ చదువు మనల్ని ఉంచుతుంది అనే విషయం అతనికి తెలుసు కాబట్టి అతను ఎడ్యుకేషన్కి ప్రియారిటీ ఇస్తున్నాడు, ఇంకొకతను ఎడ్యుకేషన్కి ప్రియారిటీ ఇవ్వట్లేదు. ఇలా 5 ఇయర్స్ గడుస్తున్నాయి. ఈ 5 ఇయర్స్ లో ఎవరైతే స్కూల్కి రావట్లేదో, ఎవరైతే డుమ్మాలు కొడుతున్నారో అతను హీరో లాగా వెలిగిపోతున్నాడు. అతని ఫొటోస్ స్టేటస్ లో కనబడుతున్నాయి. అతని ఫ్రెండ్స్ అందరిలో, గల్లీలో అందరిలో కూడా ఒక నేమ్ అనేది నోటెడ్ అయిపోయింది. ఎందుకంటే స్కూల్ ఎక్కువగా ఉండట్లేదు, గల్లీలోనే ఎక్కువగా ఉంటుంది కాబట్టి 5 ఇయర్స్ అతని పేరు హీరో లాగా వినపడుతుంది. ఎవరైతే స్కూల్కి రెగ్యులర్ గా వెళ్తున్నాడో, ఎవరైతే చదువుతున్నాడో 5 ఇయర్స్ ఎవరికి కూడా ఇతనికి తెలియదు. గల్లీలో ఉన్నా కూడా ఎవరికి కూడా ఇతనికి తెలియదు, అవునా కదా? అందరితో పరిచయం ఉన్నా కదా, మరీ నోటెడ్ కాదు, ఇతని ఫోటో స్టేటస్ గా ఎక్కడ పెట్టట్లేదు. కానీ 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత my dear friend జాగ్రత్తగా గమనించండి, అసలు సినిమా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. 5 ఇయర్స్ తర్వాత అతనికి ఎవరు కూడా, ఎవరైతే చదువు నెగ్లెక్ట్ చేశారో ఎవరు పాకెట్ మనీ ఇవ్వడం అనేది జరగదు, ఎవరు కూడా అతన్ని పట్టించుకోవడం అనేది జరగదు. ఎప్పుడైతే సంపాదన ఉంటుందో, ఎప్పుడైతే ఒక ఉద్యోగం ఉంటుందో, ఎప్పుడైతే అతనికి ఒక మంచి స్టేటస్ అనేది సొసైటీలో ఉంటుందో అప్పుడు మాత్రమే అతని గుర్తింపు రావడం అనేది ఉంటుంది. కానీ 5 ఇయర్స్ ఎవరికి పరిచయం లేని వ్యక్తి అప్పుడప్పుడే అందరికీ పరిచయం అవ్వడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే అతనికి 20,000 రూపాయలతో ఒక మంచి జాబ్ వచ్చింది, పేరెంట్స్ ని బాగా చూసుకుంటున్నాడు, తర్వాత ఇల్లు కట్టడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు, అవునా, చెల్లెల పెళ్లిళ్ళు చేయడానికి సోషల్ రెస్పాన్సిబిలిటీ అతను తీసుకోవడం జరుగుతుంది. మనమందరం అనుకుంటున్నాము ఇప్పుడు తాత్కాలికమైనటువంటి ఆనందాలను పట్టించుకుంటున్నాము. 5 ఇయర్స్ ని మనం ఒకవేళ సాక్రిఫైస్ చేయగలిగితే, నాలెడ్జ్ సేకరించడంలో మనం సాక్రిఫైస్ చేయగలిగితే మన లైఫ్ ని తర్వాత 5 సంవత్సరాల తర్వాత కాదు, మిగతా జీవితం అంతా కూడా మనం చరిత్రలో ఒక పేజీ లాగా కాదు, చరిత్ర సృష్టించే విధంగా మన జీవితం అనేది తయారవుతుంది. ఆ విధంగా మనం తయారవ్వాలి. కాబట్టి మొదటి 5 ఇయర్స్ ని మనము సాక్రిఫైస్ చేయగలిగితే, మన పేరు ఎవరు గుర్తు చేయకుండా, మన ఫోటో స్టేటస్ లో రాకుండా, మనని హీరో అనకున్నా పర్వాలేదు, మనం ఖచ్చితంగా 5 ఇయర్స్ తర్వాత అంటే రిమైనింగ్ లైఫ్ అంతా కూడా మనం హీరోలా బతకడానికి అవకాశం ఉంటుంది. అసలు సినిమా చదువుకైతే ఇంపార్టెన్స్ ఎవరిచ్చారో 5 ఇయర్స్ తర్వాత వాళ్ళ సినిమా స్టార్ట్ అవుతుంది. ఎవరైతే చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వలేదో 5 ఇయర్స్ తర్వాత వాళ్ళ లైఫ్ అనేది అక్కడితోనే ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే అప్పటి వరకు చదువుకుంటున్నాం అని చెప్పేసి పాకెట్ మనీకి పేరెంట్స్ డబ్బులు ఇచ్చారు, కానీ ఆ తర్వాత ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. నువ్వు పని చేస్తే చెయ్యు, లేకపోతే ఊరికే ఆకలైనా సరే మాడు కానీ మేము ఎవరైనా డబ్బులు ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఉద్యోగం చేయనటువంటి, సంపాదన లేనటువంటి ఏ వ్యక్తిని కూడా సొసైటీ అభినందించదు.
ఎవ్వరికి కూడా ఛాన్స్ ఇవ్వడం అనేది జరగదు. ఆ సంపదన మనకు రావాలి అంటే చదువును నెగ్లెక్ట్ చేసినటువంటి వ్యక్తి నెలకు 5,000 రూపాయలు మాత్రమే సంపాదిస్తాడు. బట్టల షాప్ లో పనిచేస్తున్నాడు, డైలీ 10 అవర్స్ వర్క్ చేస్తున్నారు. అక్కడ డైలీ 10 అవర్స్ నిలబడి వర్క్ చేయడం మనకి ఇంపార్టెంటా? ఏసీ కింద కూర్చొని హాయిగా మనం అప్పుడప్పుడు ఫోన్ మాట్లాడుతూ, మన పేరెంట్స్ తో మాట్లాడుతూ, ల్యాప్టాప్ దగ్గర హాయిగా కీస్ ను ప్రెస్ చేస్తూ నెలకు 40,000 సంపాదించడం ఇంపార్టెంట్ అనేది గమనించాలా. ఈ జీవితం ఎప్పటి వరకు ఉంటుంది? మనం రిటైర్ అయ్యేంత వరకు కూడా మనం ఇదే కష్టపడేటువంటి జీవితాన్ని అనుభవించాల్సి వస్తుంది. ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నేను సెషన్ చెప్పేటప్పుడు ఒకే విషయం చెప్తాను, మనము ఎప్పుడు కూడా రెండు విషయాలలో ఇంకొకరి దగ్గర చేయి చాచకూడదు. ఒకటి డబ్బు విషయంలో, ఇంకొకటి మన యొక్క సొంత నిర్ణయాల విషయంలో. మా యొక్క కజిన్ బ్రదర్ పెళ్లికి పోయేది ఉంది, నువ్వు 5,000 రూపాయల జీతం చేస్తే అక్కడ అతన్ని రిక్వెస్ట్ చేయాలా, ప్లీజ్ నాకు లీవ్ ఇవ్వండి, నేను మా కజిన్ పెళ్లికి వెళ్ళాలి అని రిక్వెస్ట్ చేయాలి. ఒకవేళ ఉన్నతమైనటువంటి ఉద్యోగంలో ఉంటే సంవత్సరానికి 22 రోజులు మీకు సెలవు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నువ్వు లీవ్ లెటర్ రాసి నీ యొక్క బాస్కి ఇచ్చి నీ యొక్క కజిన్ పెళ్లికి నువ్వు వెళ్ళడం జరుగుతుంది. నీ నిర్ణయాలు నీ చేతుల్లో ఉండాలి. ధనాన్ని కూడా ఎప్పుడు కూడా ఇంకొకరి దగ్గర ఆశించవద్దు. అంటే dear friends, dear students, dear sisters and brothers, please ఈ విషయాన్ని నమ్మండి. నేను మీలో ఒకరిని, ఎక్కడి నుండో వచ్చినటువంటి వ్యక్తిని కాదు. చదువుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఇదే స్కూల్లో, ఇదే గ్రామంలో మిమ్మల్ని చీఫ్ గెస్ట్ గా పిలిచేటువంటి స్థాయికి ఎదగాలనేటువంటిదే మా యొక్క లిటిల్ హార్ట్స్ పాఠశాల యొక్క ఉద్దేశం. కాబట్టి ఇంత ఖర్చు పెట్టి సుదూర ప్రాంతం నుండి స్పీకర్స్ ని పిలిచి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా కూర్చోబెట్టి విషయాలు చెప్పిస్తున్నాము. ఎందుకంటే ఏ తాండా నుండి, ఏ గ్రామం నుండి, ఏ ఇంటి నుండి ఒక ఆణిముత్యం వస్తాడో, ఏ కలెక్టర్ ఉద్భవిస్తాడో, ఏ డాక్టర్ ఉద్భవిస్తాడో అని ఒక ఆశగా ఈరోజు మా యాజమాన్యం అంతా కూడా ఎదురు చూస్తుంది. మీకు కావలసినటువంటి గైడెన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సినటువంటి కెరీర్ గైడెన్స్ మేము పొందుపరుస్తాము. దయచేసి మీరందరూ కూడా చదువును నమ్ముకోండి, తలెత్తుకొని తిరిగేలా మీ జీవితాన్ని గడపాలి. కానీ తుచ్చమైనటువంటి కోరికలకు మొబైల్ చూస్తూ, సినిమాలను చూస్తూ, వాటిని ఫాలో చేస్తూ మన జీవితాన్ని నాశనం చేసుకుంటే తర్వాత మనకు డబ్బులు ఎవడు ఇవ్వడు. మళ్ళా బొగ్గు బావుల గురించి మళ్ళీ దుబాయ్కి ఫ్యామిలీ అందరినీ వదిలిపెట్టి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్క రోజు 2 రోజులు ఇంటికి దూరంగా ఉంటేనే ఎంతో బాధ అనిపిస్తుంది. అటువంటిది సంవత్సరాల తరబడి ఇక్కడ ఏ పని లేక వాడు ఇచ్చేటువంటి 10,000 గురించి మనము మన గ్రామాన్ని వదిలిపెట్టి పోతున్నామంటే ఎంత బాగా అనిపిస్తుంది. అలాంటి ఎందుకంటే ఈరోజు మనం ప్రతి గ్రామంలో చూస్తున్నాం, చుట్టుపక్కల సీతాపేటలో, గోవిందపల్లిలో, అన్సన్పల్లిలో, ఇల్లరెడ్డిపల్లిలో ప్రతి ఇంటి ఇంటికి దుబాయ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మనం నాలెడ్జ్ సంపాదిస్తే, మన దగ్గర సర్టిఫికేట్ మంచి మార్క్స్ ఉంటే, ఇంటర్మీడియట్ని అదే నాలెడ్జ్తో మనం ఒకవేళ కసిగా పూర్తి చేస్తే తలెత్తుకొని బతికేలా, తల్లిదండ్రులని ఇప్పుడున్నటువంటి ఇంట్లో కాదు ఒక మంచి సౌకర్యాలు కలిగినటువంటి ఇంట్లో ఉంచే విధంగా మీ చెల్లెలను తమ్ములను బాధ్యత నీవు తీసుకొని నీవు వాళ్ళని పెద్ద చేసేంత వరకు నువ్వు ఒక బాధ్యతను కలిగి ఉన్నట్లయితే అది హీరోయిజము. బండి మీద తిరగడము, అమ్మాయిని చెడాయించడము, అవునా, డ్యాన్స్ చేయడము హీరోయిజం కాదు. నానా నువ్వు కూర్చో, నేను కుటుంబ బాధ్యత తీసుకుంటా, నానా నువ్వు టేక్ రెస్ట్ అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు కొడుకుగా చెప్పావో, అమ్మా నువ్వు బీడీలు చేయకు, బీడీలు చేసి నీ ఆరోగ్యం హాని అవుతుంది, ఖరాబ్ అవుతుంది, అవసరం లేదు, నీ కొడుకు పెద్ద అయ్యిండు, సంపాదిస్తుండు, నువ్వు హాయిగా కూర్చో, మూడు పూటలు భోంచేయి చాలు అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు చెప్పగలిగినావో వాడు నిజమైనటువంటి హీరో. ఆ విషయాన్ని మనం గమనించి ఆ విధంగా బతకడానికి మనం ప్రయత్నం చేయాలి. 6 టిప్స్ చెప్తాను నేను ఈరోజు, వెరీ వెరీ ఇంపార్టెంట్.